యేసు గాలీలే సముద్రపు ఒడ్డున ఉండగా, యాయీరు అనే ఒక సమాజపు ప్రధానుడు ఆయన దగ్గరకు వచ్చి భూమిపై పడిపోయి వేడుకున్నాడు. నా కుమార్తె మరణించిపోతుంది. మీరు వచ్చి ఆమె మీద చేతులుంచండి, ఆమె బ్రతుకుతుంది అని యాయీరు ప్రార్థించాడు. యేసు అతనితో వెళ్లడానికి సిద్ధపడ్డాడు. మార్గమధ్యంలో రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ యేసు వస్త్రపు అంచును తాకి స్వస్థత పొందింది. ఆ సమయానికే యాయీరు ఇంటి నుంచి కొందరు వచ్చి, నీ కుమార్తె మరణించింది, ఇక గురువును ఎందుకు బాధపెడుతావు అని చెప్పారు. కాని యేసు, భయపడవద్దు, నమ్ము, నీ కుమార్తె బ్రతుకుతుంది అని యాయీరును ధైర్యపరిచాడు. యేసు పేతురు, యోహాను, యాకోబుతో కలిసి యాయీరు ఇంటికి వెళ్ళి, ప్రజలు ఏడుస్తూ ఉంటే, ఆమె చనిపోలేదు, నిద్రలో ఉంది అని అన్నాడు. అందరూ అవిశ్వాసంతో నవ్వగా, యేసు అమ్మాయిని పట్టుకుని, తలీతా కుమి, అంటే, పాపా, లేచిరా అని చెప్పాడు. క్షణాల్లో ఆమె లేచిపోయింది. అందరూ ఆశ్చర్యపోయారు. యేసు వారికి, ఆమెకు తినడానికి ఏదైనా ఇవ్వండి అని చెప్పారు. పాఠం: ఈ కథ మనకు విశ్వాసం ఎంత ముఖ్యమో నేర్పుతుంది. యేసు ఏ పరిస్థితినైనా మార్చగలడు. అతి భారీ సమస్యలకైనా పరిష్కారం చూపగలడు. మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలా?